మార్కు సువార్త 8వ అధ్యాయము 24వ వచనము నుండి 8వ అధ్యాయము 33వ వచనము వరకు. వాడు కన్నులెత్తి,
వాడు కన్నులెత్తి,
మనుషులు నాకు కనబడుచున్నారు,
మనుషులు నాకు కనబడుచున్నారు,
వారు చెట్ల వలె నుండి
వారు చెట్ల వలె నుండి
నడుచుచున్నట్లుగా
నడుచుచున్నట్లుగా
నాకు కనబడుచున్నారనెను.
నాకు కనబడుచున్నారనెను.
అంతటా ఆయన
అంతటా ఆయన
మరలా తన చేతులు వాని కన్నుల మీద నుంచగా,
మరలా వాని చేతులు వాని కన్నుల మీద ఉంచగా,
వాడు తేరి చూచి,
వారు తేరి చూసి కుదర్చబడి
కుదర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను.
సమస్తమును తేటగా చూడసాగెను.
అప్పుడు యేసు,
అప్పుడు యేసు,
నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి,
నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి,
వాని ఇంటికి వానిని పంపివేశెను.
వాని ఇంటికి వానిని పంపివేసెను.
యేసు తన శిష్యులతో
యేసు తన శిష్యులతో
ఫిలిప్పుదైన
ఫిలిప్పుదైన
కైసరయతో
కైసరయతో
చేరిన గ్రామములకు బయలుదేరెను.
చేరిన గ్రామములకు బయలుదేరి.
మార్గములో నుండగా,
మార్గములో నుండగా, నేను ఎవడనని
నేను ఎవడనని జనులు చెప్పుచున్నారని
జనులు చెప్పుచున్నారు
తన శిష్యులను అడిగెను.
తన శిష్యులను అడిగెను.
అందుకు వారు, కొందరు బాప్తిస్మమిచ్చు యోహాను అనియు,
అందుకు వారు, కొందరు బాప్తిస్మమిచ్చు యోహాను అనియు,
కొందరు ఏలీయా అనియు,
కొందరు ఏలీయా అనియు,
మరి కొందరు ప్రవక్తలలో ఒకడనియు,
మరి కొందరు ప్రవక్తలలో ఒకడనియు
చెప్పుకొనుచున్నారనిరి.
చెప్పుకొనుచున్నారని.
అందుకైన,
అందుకైన, మీరైతే
మీరైతే నేను ఎవడని చెప్పుచున్నారని
నేనెవడని చెప్పుచున్నానని వానినడగగా, పేతురు,
వారిని అడుగగా, పేతురు, నీవు క్రీస్తువని
నీవు క్రీస్తువని
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
అప్పుడు తన్ను గూర్చిన
అప్పుడు తన్ను గూర్చిన
ఈ సంగతి
ఈ సంగతి
ఎవనితోనూ చెప్పవద్దని
ఎవరితోనూ చెప్పవద్దని
ఆయన వారికి ఖండితముగా చెప్పెను.
ఆయన వారితో ఖండితముగా చెప్పెను.
మరియు మనుష్య కుమారుడు
మరియు మనుష్య కుమారుడు
అనేక హింసలు పొంది
అనేక హింసలు పడి
పెద్దల చేతను
పెద్దల చేతను
ప్రధాన యాజకుల చేతను
ప్రధాన యాజకుల చేతను,
శాస్త్రుల చేతను
శాస్త్రుల చేతను
ఉపేక్షింపబడి
ఉపేక్షింపబడి చంపబడి
చంపబడి 3 దినములైన తరువాత లేచుట
3 దినములైన తర్వాత లేచుట
అగత్యమని
అగత్యమని
ఆయన వారికి బోధింపనారంభించెను.
ఆయన వారికి బోధింపనారంభించెను.
ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పెను.
ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పెను.
పేతురు
పేతురు
ఆయన చేయి పట్టుకుని
ఆయన చేయి పట్టుకుని
ఆయనను గద్దింపసాగెను.
ఆయనను గద్దింపసాగెను.
అందుకు ఆయన తన శిష్యుల వైపు తిరిగి
అందుకు ఆయన ఆయన శిష్యుల వైపు తిరిగి వారిని చూచి, సాతానా, నా వెనుకకు పొమ్ము,
వారిని చూచి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు మనుషుల సంగతులను
నీవు మనుషుల సంగతులను మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను
మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను మనస్కరింపకున్నావని
మనస్కరింప ఉన్నావని
పేతురును గద్దించెను.
పేతురును గద్దించెను.